మోసకారి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై రెండు సెప్టెంబర్ చందమామ సంచికలో ప్రచురితమైన కథ. మోసకారి. ఒక నగరంలో రంగడు అనే పేదవాడు ఉండేవాడు. వాడు ప్రతిదినము అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వాటిని నగరంలో అమ్ముకుని జీవించేవాడు. ఒకరోజు ఉదయం రంగడు అడవిలో పోతూ ఉండగా ఒక పొదలో ఒక కంకణం దగదగ మెరుస్తూ వాడికి కనిపించింది. దానిని చూసి రంగడు, వనదేవత నన్ను అనుగ్రహించింది, దీన్ని అమ్ముకుని కొంతకాలం హాయిగా జీవించవచ్చు అని అనుకుని ఆ కంకణంతో నగరానికి తిరిగి వచ్చాడు. వాడు ఒక నగల వర్తకుడి దగ్గరకు వెళ్ళి, బాబుగారు, ఈ కంకణం నాకు అడవిలో ఈ ఉదయమే దొరికింది. దీనిని మీరు తీసుకుని దీని ఖరీదు నాకు ఇప్పించండి అన్నాడు. నగల వర్తకుడు ఆ కంకణాన్ని శ్రద్ధగా పరిశీలించి, ఇంత విలువైన కంకణం వీడికి అడవిలో దొరకటం ఏమిటి? దీనిని వీడు ఎక్కడి నుంచో ఎత్తుకు వచ్చి ఉంటాడు. దీన్ని ఎలాగైనా కాజేయాలి అని అనుకుని రంగడితో, దీని ధరకు సరి అయిన పైకం ఇప్పుడు నా వద్ద లేదు. రేపు దీనిని తీసుకుని మళ్ళీ రా, డబ్బు ఇచ్చి కొంటాను అని నమ్మకంగా చెప్పి కంకణం వాడికే తిరిగి ఇచ్చేశాడు. రంగడు ఆ కంకణాన్ని తన ఇంట భద్రంగా దాచి తాను అడవికి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోగానే నగల వర్తకుడు రాజుగారి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేస్తూ, మహారాజా, రంగడు అనే కట్టెలు కొట్టేవాడు నా వద్ద ఉన్న ఒక విలువైన కంకణాన్ని దొంగిలించాడు. అది వాడి వద్దనే ఉన్నట్టు తెలిసింది. వాడి ఇల్లు సోదా చేసి నా కంకణం నాకు తిరిగి ఇప్పించండి అన్నాడు. రాజు వెంటనే భటులను పిలిచి కట్టెలు కొట్టే రంగణ్ణి పట్టుకురండి అని ఆజ్ఞాపించాడు. భటులు వెళ్ళి తిరిగి వచ్చి రంగడు అడవికి వెళ్ళినట్లుగా చెప్పారు. అది విని రాజు నగల వర్తకుడితో, నువ్వు రేపు ఉదయం సభకు రా, ఆ కట్టెలు కొట్టేవాడి దొంగతనం రుజువు చేసి పోయిన నీ కంకణం నీకు ఇప్పిస్తాను అన్నాడు. తన ఎత్తు పారినందుకు నగల వర్తకుడు చాలా సంతోషించి కంకణం తనకు దక్కినట్టే సంబరపడిపోయాడు. మర్నాడు నగల వర్తకుడు రాజసభకు వచ్చాడు. రాజుగారు భటుల్ని పంపి రంగణ్ణి కంకణంతో సహా పిలిపించారు. ఆయన రంగడితో, ఎరా, ఆ కంకణాన్ని నువ్వు నగల వర్తకుడి దగ్గర దొంగిలించావా అని అడిగాడు. అందుకు రంగడు, మహాప్రభు, ఈ కంకణం నేను ఎవరి వద్ద దొంగిలించలేదు. ఇది నాకు అడవిలో దొరికింది. దీన్ని అమ్ముకుని కొంతకాలం సుఖపడదాము అని అనుకుని ఈ నగల వర్తకుడికి అమ్మ చూపాను. తగినంత పైకం లేదని ఈరోజు రమ్మని ఈయన అన్నాడు. ఇంతకన్నా నాకు ఇంకేమీ తెలియదు అన్నాడు. అంతా పచ్చి అబద్ధం అన్నాడు నగల వర్తకుడు. అది విని మంత్రి రంగణ్ణి, ఆ కంకణం ఇలా ఇయ్యి అని తన చేతికి తీసుకుని పరీక్షించి చూసి తర్వాత రాజుగారికి చూపాడు.
కొద్ది రోజుల క్రితం రాజు అడవికి వేటకు వెళ్ళి తన కుడిచేతి కంకణం పోగొట్టుకున్నాడు. అది ఎక్కడ పోయినది ఎంతో వెతికించినా కూడా లాభం లేకపోయింది. అదే ఈ కంకణం. రాజుగారికి ఇప్పుడు నగల వర్తకుడి ద్రోహ బుద్ధి తెలిసి వచ్చింది. అతన్ని మరికొంత పరీక్షించాలన్న ఉద్దేశంతో రాజు ఆ నగల వర్తకుడికి ఆ కంకణం చూపిస్తూ, నువ్వు పోగొట్టుకున్న కంకణం ఇదేనా అని అడిగాడు. అవును మహారాజా అన్నాడు నగల వర్తకుడు, దాన్ని తనకు ఇచ్చేస్తారని ఆశపడుతూ. ఇంతలో మంత్రి, దీన్ని జత కంకణాన్ని తీసుకునిరా అన్నాడు నగల వర్తకుడితో. వర్తకుడు ఆ మాటకు గతుక్కుమని కొంచెం ధైర్యం తెచ్చుకుని, మహాప్రభు, దీని జత కంకణం ఇదివరకే పోయింది, దాన్ని కూడా ఈ రంగడే తీసి ఉంటాడు అని నాకు అనుమానంగా ఉంది అన్నాడు. ఈ మాట విని రంగడు, నాకేమీ తెలియదు మహారాజా, నాకు ఒక్కటి మాత్రం తెలుస్తున్నది, పేదవాడికి దొంగతనాలు అంటకట్టడం అంత తేలిక పని మరొకటి లేదు అన్నాడు. రాజుగారు వాడి మాటలకు నవ్వి, ఈసారి దొంగతనం నీది కాదురా నాది అంటూ తన ఎడమ చేతి కంకణం తీసి అందరికీ కనిపించేటట్టు పట్టుకున్నాడు. నగల వర్తకుడికి గుండె ఆగిపోయినట్టయింది. సభికులందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారు సభికులను ఉద్దేశించి, నేను అడవిలో నా కుడి చేతి కంకణాన్ని పోగొట్టుకున్నాను. అది ఈ రంగడికి దొరికింది. దాన్ని వాడు ఈ నగల వర్తకుడికి అమ్మ చూపాడు. నగల వర్తకుడికి దాన్ని కాజేయాలి అన్న దుర్బుద్ధి పుట్టింది. డబ్బు లేదన్న మిష మీద ఆ కంకణాన్ని రంగడి వద్దనే ఉండనిచ్చి వాడి మీద దొంగతనం ఆరోపిస్తూ ఫిర్యాదు తెచ్చాడు. ఈ విధంగా నగల వర్తకుడు మోసం బయటపడింది అన్నాడు. ఆయన నగల వర్తకుడికి తగిన శిక్ష విధించి తాను పోగొట్టుకున్న కంకణం తనకు తిరిగి వచ్చేటట్టు చేసినందుకు రంగడికి మంచి బహుమానం ఇచ్చి పంపాడు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.